ఓం నమ శివాయ నమః. కుర్రో కుర్రు కొండదేవత అమ్మ పలుకు, జగతమ్మ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు. జాయ్ వనదుర్గాయ నమః. జాయ్ కొండదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2026 ఫిబ్రవరి మాసం ఈ 12 రాసులకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళకి ఆరోగ్య పరంగా ఎలాగుంది, తర్వాత వాళ్ళకి విద్య పరంగా ఎలాగుంది, వాళ్ళకి కళ్యాణ యోగము దగ్గరకు వచ్చి దూరం కావటం, మరి వాళ్ళు ఎన్ని రోజులు కష్టపడ్డా కూడా ఆ కష్టానికి ప్రతిఫలం లేకోకుండా చేతికాడకొచ్చింది చేజారిపోవటం. మరి ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ చాలా చాలా వరకు బాధపడుతూ కష్టాలు పడుకుంటూ బాధలు పడుకుంటూ ఉన్నారు. కాబట్టి ఈ బాధలు అనేది మీకు తొలగిపోయే రోజు దగ్గరకు వచ్చింది. మరి ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి జాతక రిష్ట, అదృష్ట గడియ, నక్షత్ర గడియ, పూజా బలము ఎప్పటి నుంచి ఎప్పుడు వరకు బాగుంటుంది అనేది ఇప్పుడు వాళ్ళ జాతకాన్ని బట్టి, వాళ్ళ స్థితిగతుల్ని బట్టి, ఏ రాశికి ఏ నక్షత్రాన్ని బట్టి ఏమేమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది అనేది నేను చెప్పబోతున్నాను. మీ బిఎల్ శ్రీనివాసరాజు కోయదొర. ఓం నమ శివాయ నమః. ఫిబ్రవరి మాసం మకర రాశి ఫలితాలు. ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ జీవితము, స్థానము, పూజ, వెలుగు, నక్షత్రము. నక్షత్రాన్ని బట్టి చూసుకుంటే ఇలా జాతక యోగాన్ని బట్టి, ఇలా రాశి ఫలాన్ని బట్టి ఇల్లు ఒక పెద్ద స్థాయిగా ఎదగాల్సిన యోగం అనేది ఇలా జాతక యోగంలో కనబడుతుంది. కానీ విద్యాపరంగా కొంత బ్రేకు కనబడుతున్నాయి. వ్యాపార పరంగా కొన్ని సికాకులు కొన్ని ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి. బంధువు మిత్రులతో మీ మీద లేనిపోయిన సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. స్త్రీల నుంచి అతి జాగ్రత్త పడాలి. స్త్రీల నుంచి మీరు చేసే పని, మీరు చేయాల్సిన కార్యక్రమం అతి జాగ్రత్తగా మీరు పాటించినట్టుగైతే మీ జాతకాన్ని బట్టి మీరు ఏ కార్యక్రమైనా కానీ అతి వేగంగా మీరు పూర్తి చేసే యోగం అనేది ఈ మకర రాశి వాళ్ళకి కనబడుతుంది. ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ మంచిగా అదృష్ట యోగము, ధనప్రాప్తి యోగం రాబోతుంది. కాబట్టి దోస్తు అనేది కొంచెం తగ్గించండి. ఫ్రెండ్షిప్ ఎక్కువగా చేయొద్దు. నల్లటి వాహనములు కానీ నల్లటి వస్తువులు కానీ ఎక్కువగా ధరించకూడదు. ముగ్గురు కలిసి పార్ట్నర్షిప్ అనేది చేయకూడదు. దానివల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో సిక్కులు, ఎన్నో ఇబ్బందులు ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ వీళ్ళకి గురుదశ కొంచెం తగ్గిపోయింది. గురుదశ అనగా ఆ గురుదశ ఉందిరా అంటే వీళ్ళు ఏ పనైనా కూడా అవలేలుగా చేయగలుగుతారు. మరి ఆ గురుదశ ఎప్పుడు తగ్గిందో వీళ్ళు ఎంత కోట్లు సంపాదించినా కూడా ఏదో ఒక బ్రేక్ వల్ల దెబ్బ దిగులుతుంటుంది, కింద పడిపోతుంటారు. అలాగా ఒకటి కాకపోతే ఒకటి, ఒకటి కాకపోతే ఒకటి, కొన్ని కావాలంటే కొన్ని వదిలేయాలి, అన్ని కావాలంటే మనకు దక్కవు. కాబట్టి మీ మీద ఉండాల్సిన రెండు గ్రహాలు ఎదురవుతున్నాయి. ఏది రాహుకేతువుల వలన మీకు మనశ్శాంతి లేకోకుండా చేతికాడికి వచ్చిన పనులు చేజారిపోవటం, ఎవరిని ఎక్కువగా నమ్ముతారో వాళ్ళ నుంచి మీకు మోసాలు జరగటం, వాళ్ళ నుంచి మీకు కొన్ని విరోధాలు రావటం, వాళ్ళ నుంచి మీకు నష్టాలు రావటం, మీ వీక్నెస్ పాయింట్ని పబ్లిక్ చేయటం, దానివల్ల మీకు కోర్టు చుట్టూ కానీ పోలీస్ స్టేషన్ చుట్టూ కానీ తిరగటం, మీకు లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురు కావటం, ఇలాంటి సంఘటనలు కొన్ని చాలా వరకు ఎదురవుతున్నాయి. మరి ఇలాగ ఎదురయ్యే వాళ్ళందరికీ ఒక రాజయోగం అనేది మీకు రావాలి అంటే మీ మీద ఉండాల్సిన దోష నివారణ కావాలి. దోషాన్ని నివారణ చేయాలి. నివారణ చేయాలి అంటే అది ఎవరు పడితే వాళ్ళు చేసేది కాదు. మీ పేరు బలాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి మీ మీద ఉండాల్సిన ఈ దోషానికి ఏ టైంలో శాంతం చేస్తే బాగుంటుంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒక్కసారి సంప్రదించాలి. సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి, మీ యోగాన్ని బట్టి ఈ కింద పోయే నెంబరు 9399922254 ఈ నెంబర్కి మీరు సంప్రదించినట్టుకైతే అసలు సమస్య మీకు ఎక్కడుంది, ఇది మీకు పెద్దవాళ్ళ నుంచి ఉందా, చిన్నవాళ్ళ నుంచి ఉందా, అత్తామామ నుంచి ఉందా, అన్నదమ్ముల నుంచి ఉందా, భార్య తరపు నుంచి ఉందా, నీ తరపులో ఉందా, నీ పిల్లల నుంచి ఉందా సమస్య అనేది ముందు నీ పేరు బలంలో జాతక చక్రం వేయాలి. జాతక చక్ర కుండలి వేసి ఆ జాతక చక్ర కుండలిలో కొన్ని విషయాలు మనం తెలుసుకున్న తర్వాత మీరు ఏ ఏ జాగ్రత్త పడాలి, ఎక్కడ ఏమేమి ఉండాలనేది మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ విధంగా చేస్తేనే మీకు జయప్రదంగా అవుతుంది. మరి మీరు చేయాల్సిన పూజా బలం మహావిష్ణువుని పూజించాలి. మహావిష్ణువుని పూజా బలం చేసి మీరు ఆయన ఆశీర్వాదం తీసుకున్నట్టుగైతే మీకు అష్ట ఐశ్వర్యాలు భాగ్యభోగాలు కలిసి వస్తాయి. దాంతోపాటు అమ్మవారు వైష్ణవి, అమ్మవారు మనస్ఫూర్తిగా ఆమెను మీరు తలుసుకోవాలి. మీరు ఏ పూజా కార్యక్రమం చేసేటప్పుడు ఆ వైష్ణవి అమ్మవారిని తలుసుకొని ఆమె పూజా బలాన్ని మీరు, ఆమె మంత్ర జపాన్ని మీరు చదువుకోవాలి. ఆ విధంగా మీరు చదువుకునేటికైతే మీ కుటుంబంలో ఉండాల్సిన అష్టదరిద్ర దోష నివారణ అనేది పోతుంది, లక్ష్మి నిలబడుతుంది, చేసే కార్యక్రమాలు ముందుకు అడుగు అవుతారు, లక్ష్మి నిలబడుతుంది. ఏ పని అనుకుంటారో ఆ పని మీకు 100% మీకు కరెక్ట్గా సక్సెస్ అయ్యే మార్గం కనబడుతుంది. కాబట్టి ఎన్ని రోజుల నుంచి మీరు ఎన్నో విధానాలుగా మీరు ఎన్ని పూజలు చేసినా కూడా ఫలించుకోకుండా పోతుంది. కాబట్టి మరి మీ జాతక యోగాన్ని బట్టి ఒకసారి మీకు చక్ర గణితం అనేది వేస్తేనే మీ లైఫ్లో ఉండాల్సిన పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ విషయాలన్నీ బయటపడతాయి. ఆ విషయాలను బట్టి మీరు ఏం చేస్తే బాగుంటుంది, ఏ గుడికి వెళ్తే బాగుంటుంది, ఏ గుడిని పూజ చేస్తే బాగుంటుంది, ఏ టైం నుంచి ఏ టైంలో మీకు వెళ్తే బాగుంటుంది అనేది పూజా బలం చక్రములో వేసి చూస్తే మాకు తెలుస్తుంది. ఆ తెలిసిన విషయాన్ని మీకు అన్నీ క్లీన్గా మీరు చెప్పగలుగుతాను. ఏ సమస్యకైనా కూడా ఒక కారణం అనేది ఉంటుంది. నిప్పు లేనిది పొగరాదు, ఆ నిప్పు లేనిది పొగరాదు అంటారు పెద్దవాళ్ళు చెబుతారు. అదేవిధంగా మీ మీద ఉండాల్సిన ఆ నెగిటివ్ ప్రాబ్లం ఏమిటి అనేది ముందు తెలుసుకోండి. దానికి తర్వాత మీరు ఏదైనా పూజా కార్యక్రమాలు మొదలు పెట్టండి. మీరు ఏమీ తెలియకోకుండా ఏదో ఒక పూజలు చేసుకుంటూ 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 పోతున్నారు. ఏదో గుళ్ళకి వెళ్తున్నారు, ఎన్నో పూజలు చేస్తున్నారు, ఎన్నో వ్రతాలు చేస్తున్నారు. ఏది చేసినా మీకు ఫలించుకోకుండా పోతుంది. దేనివల్ల? దాని కారణం ఏమిటి? కొన్ని గ్రహాల వలన. ఆ గ్రహాల వల్ల మైండ్ తికార శుద్ధి కరెక్ట్గా ఉండకోకుండా ఉండటం, మానసికమైన ఒత్తిళ్లు కొన్ని రావటం, ఇలాంటి సమస్యలు మీకు ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి తప్పకుండా మమ్మల్ని ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ మీద ఏముంది అనేది కూడా మేమన్నీ చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః. 2026 ఫిబ్రవరి మాసం. మరి ఈ ఫిబ్రవరి మాసంలో కుంభరాశి ఫలితాలు. ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము, స్థానబలం. మరి ఎన్నో రోజుల నుంచి వీళ్ళు ఒక స్థానాన్ని పూర్తి చేయాలని ఎన్నో విధానాలుగా ప్రయత్నాలు చేస్తుంటారు. చేతి కాడికి వస్తుంటుంది, చేయి జారిపోతుంటుంది. ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని చేయాలనుకున్నా ఏదో ఒకటి డస్ట్మెంట్ అవుతుంటుంది. చేతి కాడికి వచ్చింది చేయి జారిపోవటం, అనుకున్న పనులు అనుకున్న టయానికి సక్సెస్ కాకోకుండా ఉండటం, నమ్మిన వాళ్ళు మోసం చేయటం. కాబట్టి ఇలా జాతకం ఏంట్రా అంటే ఏ విషయమైనా కూడా ఓపెన్గా ఉంటారు. ఉండి ఉండి ఏమవుతుంటారంటే ఇలా కొండ ఒక అలవాటు ఏంట్రా అంటే ఉండ పర్సనల్ విషయాలని కొంచెం పబ్లిక్ చేస్తుంటారు. ఎవరైనా సరే ప్రేమగా మాట్లాడారు, రెండు మాటలు మాట్లాడారు అనుకోండి, ఆ మాట ప్రకారంగా వాళ్ళు ఆలోచించి అబ్బాయి వీడు మనవోడేలే అన్నట్టుగా ఆలోచించి ఉండ వాస్తవాన్ని చెప్పేస్తుంటారు. అలాగ చెప్పిన దానివల్ల ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ చాలా ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి. కాబట్టి ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళు కూడా గత సంవత్సరంలో కూడా ఎన్నో బాధలు పడ్డ వాళ్ళు కూడా ఈ సంవత్సరం నుంచి నూతన పనులు, నూతన కార్యక్రమాలు కొన్ని పూర్తి చేయాల్సి ఉంది. కాబట్టి కొంచెం డబ్బులు కానీ, ఆస్తి కానీ, ఏదైనా ఉద్యోగం కానీ కొంచెం పెరిగిందిరా అంటే వీళ్ళకి కొన్ని చెడు గ్రహాలు వచ్చి కూర్చుంటాయి వీళ్ళ నెత్తిన.
కూర్చొని వచ్చి మంచి దారిని నడవకోకుండా చెడు దారిలో పంపిస్తుంటాయి. ఆ చెడు దారిలో పంపించేటప్పుడు అర్థం చేసుకోవాలి, మనకి ఏదో జరిగింది, మన మీద, మన కుటుంబం మీద, మన ఫ్యామిలీ మీద ఏదో జరుగుతుంది, దీనికి మనం జాగ్రత్త చేసుకోవాలన్నట్టుగా మనసుకు ఉండాలి. కాబట్టి మనిషికి కొన్ని గ్రహాల వల్ల ఎన్నో ప్రమాదాలు అవుతాయి. ఆ గ్రహాలు అనేది మనకి చెప్పి రావు కదా మన దగ్గరికి. ఆ గ్రహాలు ఎలా ఉంటాయంటే మనసుకి మంచిగా బాగుపడి ప్రశాంతంగా ఉండి వాడి లైఫ్లో ఒక సెటిల్ అవుతునే టయానికి ఎదురవుతాయి. ఆ ఎదురయ్యే టైంలోనే ఆ గ్రహాలు ఎదురయ్యేటప్పుడే మనం గ్రహించుకోవాలి, మనం కొంచెం డెవలప్మెంట్ అవుతున్నాము, ఈ గ్రహాలు ఇలాగ రాబోతున్నాయి, మరి ఈ విధంగా మరి మనం ఏమి చేయాలి, ముందు జాగ్రత్త ఏం చేయాలి, మరి ఏ జాగ్రత్త పడితే మనకి బాగుంటుంది అనేది కూడా గ్రహించుకోవాలి. అందరూ ఒకే రకంగా ఉండరు, అందరూ ఒకే విధంగా ఆలోచన చేయరు. కాబట్టి మరి మీ మీద ఉండాల్సిన కొన్ని గ్రహాల్ని మీరు శాంతం చేసుకుంటేనే మీకు అష్టౌశ్వర్యాలు భాగ్యభోగాలు మీకు ముందుకు అవుతాయి. కాబట్టి మీ మీద రెండు గ్రహాలు ఘోషిస్తున్నాయి, కేతువ రావు, శని అనేది పోయింది కాబట్టి ఈ రెండు గ్రహాలు మీకు ఎదురవుతున్నాయి. దానివల్ల మీకు గురు బలం తగ్గిపోతుంది. ఆ గురు బలం అనేది మీకు పెరగాలంటే మీరు చేయాల్సిన దైవ అనుగ్రహాన్ని పొందాలి, దైవాన్ని మీరు ఆరాధించాలి, దైవ దర్శనాలు చేయాలి. మరి దూర దూర ప్రయాణాలు కొన్ని కనబడుతున్నాయి, కొన్ని విదేశాల ప్రయాణాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీకు తప్పకుండా ఏ కార్యక్రమైనా కానీ చేయాలి, వెళ్ళాలి, పోవాలి, సాధించాలని ఒక ఐడియా, కోరికలు, ఆలోచనలు ఉంటాయి. కానీ లేనిపోయిన నిమిషంలోనే మనసుకి చడం చిత్తం చడం మాయం అన్నారు. మనసుకి 10 నిమిషాలు ఉండాల్సిన మైండు, 10 నిమిషాలు ఉండాల్సిన ఆలోచన కరెక్ట్గా ఉండదు. త్రికార శుద్ధి అనేది మైండ్ మెమోరీ శక్తి అనేది ఒక టైంలో ఉండాల్సిన మైండ్ ఒక టైంలో ఉండదు. అది ఎందువల్ల అంటే ఇలాంటి గ్రహాలు వాళ్ళకి ఎదురైన దాని వలన. దానికి మీరు శాంతం చేసుకుంటే మరి మీ ఇంటి మీద కానీ, మీ మీద కానీ, మీ పిల్లల మీద కానీ, మీరు చేసే చదువుల మీద కానీ, మీరు చేసే ఉద్యోగాల మీద కానీ నరదిష్టి లేకోకుండా లక్ష్మి నిలబడిపోయేట్టుగా, మనశ్శాంతి ఉండేట్టుగా, అనుకున్న కోరికలు నెరవేరేట్టుగా, మీ మీద ఎవరెవరు ఏమేమి చేయిస్తున్నారు, ఏమేమి ఉంది, దానికి ఏం చేస్తే శాంతం అవుతుంది అంటే మీ జాతక యోగంలో కూడా చూసుకుంటే ఒక్క స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టబోతుంది. అంటే మీ జాతక యోగాన్ని బట్టి చూస్తే ఒక స్త్రీ నుంచి మీరు ఒక పెద్ద స్థాయిగా ఎదగాల్సిన యోగం అనేది మీ జాతకంలో ఉంది. కాబట్టి అతి జాగ్రత్తలు మీరు కొన్ని పాటించండి. ఏ కార్యక్రమైనా కానీ, ఏ పనైనా కానీ, ఎక్కడ పోయినా కూడా మీ ప్లానింగ్, మీ ఐడియాలు, మీ ఆలోచనలు ఎవరికి చెప్పి చేయొద్దండి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో సిక్కులు మీకు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మీకు టయాలంతా అనుకూలంగా లేని దానివల్ల మనసు ఆలోచన కొంచెం బ్రేక్ అయిపోతుంది. మరి ఏమి చేస్తే మా జీవితంలో మేము ముందడుగు వేస్తాం, ఏ విధంగా బాగుంటుందా అని మీ మైండ్లో ఆలోచనలో ఉంది. కాబట్టి మీకు ఈ కిందకు పోయే నెంబర్కి 9399922254 ఈ నెంబర్కి మీరు ఒకసారి మీరు ఫోన్ చేసినట్టుగైతే మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ పిల్లల మీద ఏముంది, మీకేం నడుస్తుంది, ఏం నడవబోతుంది అనేది కూడా మీ జాతక యోగాన్ని బట్టి మేము చూసి అన్ని విషయాలు మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.